హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఈ చికెన్ దమ్ బిర్యానీ ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సేమ్ హోటల్లో మనం తింటే ఎంత టేస్టీగా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ మనం ప్రిపేర్ చేసుకుంటే వస్తుందండి. అంతేకాదు కొత్తగా వంటలు నేర్చుకుంటున్న వాళ్ళైనా ఫస్ట్ టైం ట్రై చేసినా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. మరి లేట్ చేయకుండా ఈ చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకుంటారో ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. మరి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. ముందుగా చికెన్ని నేను ఇక్కడ 3/4 కేజీ చికెన్ అయితే తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. అలాగే కొద్దిగా ఉప్పు, అలాగే నిమ్మరసం కూడా వేసుకుని క్లీన్ చేసుకున్నాను. ఇలా చేయడం వల్ల చికెన్లో ఉండే నీసు వాసన అయితే పోయిద్దండి. ఇంక ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. అలాగే స్పైసీకి సరిపడా కారం 1.5 స్పూన్ వేసుకుంటున్నాను. మీ స్పైసీకి సరిపడా కారం వేసుకోండి. తర్వాత అర టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే చిన్న స్పూన్ కాబట్టి 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. పెద్ద స్పూన్ అయితే 1 స్పూన్ వేసుకోండి. అలాగే 1 స్పూన్ కుకింగ్ ఆయిల్ కూడా వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక గుప్పెడు కొత్తిమీర, పుదీనా, తర్వాత 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు, ఇలాగ ఇవన్నీ వేసుకుని ఈ మసాలాలన్నీ చికెన్ పీసెస్కి బాగా పట్టేలా కలుపుకోవాలండి. ప్రతి ఒక్క పీస్కి ఈ మసాలాలు అయితే బాగా పట్టించాలి. ఈ చికెన్ దమ్ బిర్యానీలో కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. అసలు స్కిప్ చేయొద్దు. ఇలా 2 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పెరుగు వేసుకోవాలండి. పెరుగు అనేది చికెన్ దమ్ బిర్యానీకి చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. ఇలాగ ఒక కప్పు నిండా పెరుగు అయితే వేసుకోవాలి. కొత్తగా ట్రై చేసే వాళ్ళకి పెరుగు క్వాంటిటీ ఎంత వేసుకోవాలని డౌట్ రావచ్చు కదండి. అర కేజీ చికెన్ అయితే కనుక ఇప్పుడు బయట నుంచి తీసుకొచ్చుకుంటున్న పెరుగు అయితే కనుక ఒక చిన్న ప్యాకెట్ అయితే సరిపోద్దండి. ఇలాగ 3/4 కేజీ అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ట్రై చేస్తే కనుక పెద్ద ప్యాకెట్లో సగం వేసేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పెరుగు కూడా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఫ్రీజర్లో గంట నుంచి 2 గంటల పాటు బాగా నానబెట్టుకోవాలండి. మీకు టైం లేకపోతే ఒక గంట సేపు అయినా ఫ్రీజర్లో పెట్టుకుని నానబెట్టుకోండి. ఇంక ఇప్పుడు బాస్మతి రైస్ని కూడా ముందుగానే నానబెట్టుకుని ఉంచుకోవాలి ఒక గంట సేపు అయినా. అందుకని ముందుగానే నానబెట్టుకుంటున్నాను. ఇక నేను తీసుకున్న చికెన్ క్వాంటిటీకి అయితే ఈక్వల్గానే నేను బాస్మతి రైస్ని కూడా తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే కొంచెం ఎక్కువగానే తీసుకోవచ్చు.
తీసుకున్న తర్వాత బాస్మతి రైస్ని అయితే శుభ్రంగా 2 సార్లు క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక లోటాడు వాటర్ పోసుకుని ఒక గంట సేపు అయితే నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇంక ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ని అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా మనం బిర్యానీ దేంట్లో అయితే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ బిర్యానీ పాటే పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ని ఇలాగ సన్నగా బారు ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకోవాలండి. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాము. నేను ఆ వీడియో అయితే ఫుల్గా చూపించలేదు, అందరికీ తెలిసిన ప్రాసెస్ కదా, అందుకని. ఇంక ఇప్పుడు ముందుగా మనం నానబెట్టి ఉంచుకున్నాం కదండి బాస్మతి రైస్ని ఒక గంట సేపు పాటు. ఇప్పుడు ఆ బాస్మతి రైస్ని అయితే ఉడకపెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి గిన్నె పెట్టుకొని 3 లోటాలు వాటర్ పోసుకోవాలండి. వాటర్ హీట్ అవుతున్నప్పుడే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత బిర్యానీ హోల్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుని అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ని అయితే బాగా మరగపెట్టుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మంటని సిమ్లో పెట్టేసుకుని ఇప్పుడు ముందుగా నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని కూడా వేసేసుకోవాలండి. బాస్మతి రైస్ వేసుకుంటున్నప్పుడు మంటని సిమ్లో పెట్టుకుని వేసుకోండి, అప్పుడు వాటర్ మీద చిమ్మకుండా ఉంటుంది. అందుకని ఇలా బాస్మతి రైస్ అంతా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు మంటని పెట్టుకుని రైస్ని అయితే ఉడకపెట్టుకుందాము. ఇప్పుడు ముందుగానే మనం ముందుగా నానబెట్టి ఫ్రీజర్లో పెట్టుకున్నాం కదండి చికెన్ని, ఆ చికెన్ని బయట తీసి రూమ్ టెంపరేచర్లో పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు బాస్మతి రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. బాస్మతి రైస్ అనేది 60% నేను ఉడకపెట్టుకుంటున్నానండి, ఎందుకంటే నేను తీసుకునేది కొత్త బియ్యం అండి, అందుకని ఒక 60% ఉడికితే సరిపోతుంది. అదే మీరు తీసుకుంటున్న పాత బియ్యం అయితే కనుక 75 నుంచి 80% వరకు బాస్మతి రైస్ని అయితే ఉడకపెట్టుకోవాలండి. ఇలాగ రైస్ ఉడికిందా లేదా అన్నది ఎలాగో చెక్ చేసుకోండి. ఇలాగ విరిగితే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు బిర్యానీ పాట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ చికెన్ నానబెట్టి ఉంచుకున్నాం కదండి, ఈ చికెన్ కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగానే మనం ఉడకపెట్టుకున్నాం కదండి బాస్మతి రైస్ని, ఇలాగ ఒక స్ట్రైనర్ సహాయంతో ఇలాగ వేసుకోవాలండి. వాటర్ లేకుండా స్ట్రైనర్లో రైస్ని తీసుకుంటూ వేసుకోవాలండి. ఇలా రైస్ వేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలండి. రైస్ అంతా బిర్యానీ పాట్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా. ఇంక ఇప్పుడు చివరిగా రైస్ పైన కొద్దిగా కొత్తిమీర పుదీనా జల్లుకోవాలండి. వీటితో పాటుగా ముందుగా మనం వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి అనేది చికెన్ దమ్ బిర్యానీకి మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. మీ దగ్గర నెయ్యి లేకపోతే పాల మీద మేగడ కూడా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం బాస్మతి రైస్ ఉడకపెట్టుకున్నాం కదండి, వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకోండి. పోసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఇలాగ పైన బరువు వంటి వస్తువు ఏదైనా పెట్టుకోండి. నేను ఇక్కడ చిన్నది రోల్ పెట్టుకున్నాను, ఎందుకంటే
ఆవిరి బయటకు పోకూడదండి, అందుకని ఇలా రోల్ పెట్టుకుని ఉంచుకున్నాను. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఉంచుకొని
30 నుంచి 40 నిమిషాల వరకు దమ్ చేసుకోవాలండి. 40 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని అప్పుడు మూత తీయకూడదండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసుకోవాలి. తీసుకుని చూడండి ఎలాగా దమ్ అయితే అయిపోయింది. ఇంకా చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. అంతేకాదు డౌట్ రావచ్చు, చికెన్ డైరెక్ట్గా వేసేసాం కదా ఉడికిద్దా అని. చక్కగా ఉడికిపోయిద్దండి, ఎటువంటి డౌట్ అక్కర్లేదు. ఎందుకంటే మనం ఒక 2 గంటల పాటు నేనైతే చికెన్ నానబెట్టి ఉంచుకున్నాను. ఈ చికెన్ వెంటనే ఉడికిపోయిద్ది కదండి, అందుకని ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అప్పుడే వంటలు నేర్చుకుంటున్న వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదండి, పీస్ కూడా, చికెన్ పీస్ కూడా ఎంత బాగా ఉడికిపోయిందో.
మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.